Janasena ఆవిర్భావ దినోత్సవ సమావేశంలో పవన్ గర్జించారు. సవాళ్లను ఎదుర్కొని దృఢంగా నిలిచారని చెప్పారు. janasena party తన 12వ వ్యవస్థాపక దినోత్సవాన్ని పిఠాపురం నియోజకవర్గంలోని చిత్రాడలో జయకేతనం పేరుతో నిర్వహించిన భారీ బహిరంగ సభతో జరుపుకుంది. ఈ కార్యక్రమానికి గణనీయమైన సంఖ్యలో జనం హాజరయ్యారు. పార్టీ నాయకుడు మరియు andhra pradesh ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఉత్తేజకరమైన ప్రసంగం చేశారు మరియు అనేక సవాళ్లను ఎదుర్కొని తాము దృఢంగా నిలిచామని పేర్కొన్నారు. పార్టీ ప్రయాణాన్ని ప్రతిబింబిస్తూ pawan kalyan ఇలా అన్నారు: మేము 2018లో పోరాట యాత్ర నిర్వహించాము మరియు 2019లో పోటీ చేశాము. ఓటమి అవకాశాలను చూసి నిరుత్సాహపడలేదు. మా ఓటమి తర్వాత మేము ఒక అడుగు ముందుకు వేశాము. మా కోసమే కాదు, పార్టీ మరియు 4 దశాబ్దాలుగా నిలిచిన టీడీపీ కోసం కూడా. గత రాజకీయ అణచివేతలను ఆయన విచారించారు. అసమ్మతివాదులు తరచుగా చట్టపరమైన ఆరోపణలు మరియు నిర్బంధాలకు గురయ్యారని గుర్తు చేసుకున్నారు మరియు తన కెరీర్లో అనేక సవాళ్లు మరియు కుట్రలను ఎదుర్కొన్నానని నొక్కి చెప్పారు. మేము అసెంబ్లీ గేటును కూడా తాకలేమని చెప్పినప్పటికీ 100% సమ్మె రేటుతో మేము గొప్ప విజయాన్ని సాధించాము. ఈ రోజు మేము గర్వంగా జయకేతనం ఎత్తాము అని pawan kalyan ప్రకటించారు.
నేను కొణిదెల pawan kalyan అనే నేను ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానంతో, ఒక సుదీర్ఘమైన 25 సంవత్సరాల లక్ష్యంతో నేను ఇలా మీ ముందుకు వచ్చాను. పార్టీ పెట్టాను, దాని పేరు janasena. మీ సేన, సామాన్యుల సేన, మన భారతదేశపు సేన.
జగన్కి ఓదార్పు యాత్రలు చేయడం తప్ప సీమాంధ్ర ప్రాంత ప్రజల ఆత్మగౌరవాన్ని ఎలా కాపాడాలో తెలియదు. సీమాంధ్రలో వైఎస్ జగన్ గాని దాష్టీకాన్ని నేను ఎదుర్కోవడానికి ఏ మాత్రం వెనకాడు.
मैं pawan kalyan का अभिनंदन करता हूं। अपने राजनीतिक स्वार्थ के लिए नहीं, सीमांध्र के नौजवानों के भविष्य के लिए अपनी ताकत झोंकी है।
దేశంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలని ఎలాంటి ప్రయోజనాలు ఆశించకుండా ముందుకొచ్చి సహకరించినటువంటి మిత్రులు pawan kalyan గారికి మనస్ఫూర్తిగా అభినందనలు.
ఒక చిన్నపాటి గాలి వానకి మీరు చిగురుటాకుల్లా వణికిపోయి ఎండుటాకుల్లా మీరు రాలి వెళ్ళిపోతే ఇంక అదేం రాజకీయం, అదేం రాజకీయ నాయకులు, అదేం బలం. అరే ఇంత మాత్రం పౌరుషం, ఇంత మాత్రం కసి, ఇంత మాత్రం పంతం లేకపోతే మనం ఎందుకు వస్తాం రాజకీయాల్లోకి? పారిపోవడానికి వస్తాం రాజకీయాల్లోకి? నిలబడటానికి, జెండా పాతడానికి, జెండా ఎగరేయడానికి వచ్చాం. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనేసి చెప్తున్నాం, జనసేన పార్టీ లేకుండా andhra pradesh రాజకీయాలు ఉండవు, తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఉండవు. తీసుకోండి నా మాట, కొండారెడ్డి బురుజు నుంచి చెప్తున్నాను.
నువ్వెవడ్రా? నువ్వెవ్వడివి అని అడుగుతున్నా.
ఎరా నా కొడక, ఏం సోదర్రా?
pawan kalyan అనేవాడు పిచ్చి.
అయ్యా పీకే, నువ్వు ఏమీ పీకలేవు.
pawan kalyan అనే సైకో వెధవకి చెప్తున్నా.
దత్తపుత్రుడు ఎలాంటి వాడు అని అంటే,
నువ్వు బతికున్నంతకాలం నీకు టైం ఇస్తున్నా. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో నువ్వు మాజీ ముఖ్యమంత్రిని కనుక చేయగలిగితే రాజకీయాలు వదిలేసి నేను వెళ్ళిపోతాను.
నా సహనం రా, ఇంతకాలం మిమ్మల్ని రక్షించింది. ఎంతమంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు? ఛాలెంజ్ చేస్తున్నాను, కొడకళ్ళ రండి అందరూ. యుద్ధానికి మీరు పిలిచారు, మీరు నేను కవ్వించలా. యుద్ధానికి సంసిద్ధులవ్వండి. వైసీపీ వ్యతిరేక ఓటును చీల్చే ప్రసక్తే లేదు. అధికారంలోకి తెచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. వ్యూహం నాకు వదిలేసేయండి. ఓటుని వేస్ట్ కానివ్వం. janasena తెలుగుదేశం కలిపి పోటీ చేయబోతున్న ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ దీనికి కలిసి వస్తుందని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. అదే జరుగుతుంది.
నేను అన్నగా భావించే pawan kalyan గారు మాకు అండగా నిలబడి.
గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూలదొయ్యకపోతే నా పేరు pawan kalyan కాదు. గుర్తుపెట్టుకో.
ఐదేళ్లుగా మా మాటే శాసనమంటూ యంత్రాంగాన్ని నడిపిన మంత్రులు ఓటర్ల తీర్పుకి తలొంచక తప్పలేదు.
ఏపీలో కూటమి సునామీలా దూసుకొస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి.
ఎగ్జిట్ పోల్స్ అంచనాలని కూడా తలకిందులు చేస్తూ పవన్ పార్టీ విజయం సాధించింది.
ఈ ఫ్యూడలిస్టిక్ కోటలు బద్దల కొట్టి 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 తీరుతాం.
వైసీపీని అధపాతాళానికి తొక్కేశాడు.
కూటమిని విజయ తీరాలకు చేర్చడంలో man of the match Pawan Kalyan.
Credit should be given to one man called Pawan Kalyan.
And the hero of NDA's victory in Andhra Pradesh is in fact Pawan Kalyan.
From 100 crore films to now 100% strike rate in politics.
Pawan Kalyan proved to be man of the match after Chandrababu Naidu rose back to power in the state of Andhra Pradesh.
This is a case study on how to do alliances.
That's where Pawan Kalyan has made the difference. Remember, he's known as the power star, and he's actually adding that extra power to this alliance.
భారతదేశంలో 100కి 100% కొట్టామంటే janasena. 5 కోట్ల మంది ప్రజల పైన వారి భవిష్యత్తు కోసం పునాది వేయడానికి ఉన్న రోజులు ఇవి, అంతేగాని కక్ష సాధింపుల కోసం కాదు.
अरे जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं, आंधी है।
కొణిదెల pawan kalyan అనే నేను ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.